మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే Karol bagh మార్కెట్కి వచ్చామండి. అది కూడా monday market అంట. అరే monday market ఏంటబ్బా అని చెప్పాను అనుకున్నాం. మేము కాట్రా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి ఢిల్లీ రూమ్లో ఉన్నాం చూసారా. ఆ టైంలో మా ఏవీ రావు గారు చెప్పారు, ఇక్కడ చాలా కాస్ట్ తక్కువతోటి monday market అని ఉంటుందండి, అది ఈ రోజే మీకు అవైలబుల్, కావాలంటే వెళ్ళరండి అని చెప్పి చెప్పారు. అవునా, ఇంత కాస్ట్ తక్కువ, చూద్దాము అని చెప్పి మా సైన్యమంతా బయలుదేరాం. వెళ్తున్న కొద్దీ వెళ్తున్న కొద్దీ ఎటు వెళ్ళాలి అంటే మేము రూమ్ తీసుకున్న దానికి దగ్గరలోనండి, మహా అయితే అర కిలోమీటర్ కూడా ఉండుండదు, అంత దగ్గరలో ఈ మార్కెట్ ఉంది. నడుచుకుంటానే ఈ మార్కెట్ దగ్గరికి వచ్చాం, మళ్ళీ నడుచుకుంటానే మా రూమ్ దగ్గరికి వెళ్ళాం. అంటే అర్థమైపోయింది కదా, కొత్త ప్లేస్ అయినా కూడా చాలా జాగ్రత్తగా మనం చూసుకొని వెళ్తే ఈజీగా ఈ మార్కెట్ దగ్గరికి వెళ్ళొచ్చు అని అని అనిపించింది. ఒకవైపు సూట్ కేసులు చూసారు, ఇంకోవైపు శాండిల్స్ అదే నేను చెప్పులు చూసారు. ఈ చెప్పులు రేట్లు ఎంత ఉంటాయి, ఎలా ఉన్నాయి అన్నది ఒక్కసారి చూడండి. రెండు వందల రూపాయలంట. అరే చాలా తక్కువ అని అనిపిస్తుంది కదా. మనకి నచ్చిన కలరు, నచ్చిన మోడలు, అలానే సైజెస్ చూసుకొని తీసుకుందాము అనుకుంటూ ముందు అసలు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి ఒక్కసారి అలా మార్కెట్ మొత్తం కలయి తిరిగామండి. ఎన్ని చెప్పులు, ఎన్ని మోడల్స్. ఇదిగో శ్రీ మా ఆడపడుచు తీస్తున్న ఈ ఈ చెప్పు చూడండి ఎలా ఉందో. డ్రెస్సులు వేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. నేనంటే డ్రెస్సులు ఎప్పుడన్నా ఒకసారి వేస్తాను కాబట్టి నాకెందుకు అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇవేనా, ఇంకా ఎన్ని మోడల్స్ తీసామో మీరే చూద్దరు. అలానే ఈ రేట్లు కూడా ఒక్కసారి గమనించండి. వంద రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై, ఇంతేనా? చెవులువి యాభై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, వంద రూపాయలు, ఇలా అవి కూడా అంత కాస్ట్ తక్కువతో ఉన్నాయి. అంటే monday market అన్నది ఇక్కడ ప్రతి మండే పెడతారంటండి. ఎన్ని వెరైటీస్, ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ కనిపిస్తు చూసారు మీరు. ఇప్పుడు నేను ఇప్పటి వరకు నేను చూపించిన వాటిల్లో ఎక్కువ శాతం చెప్పులే చూపించాను, గమనించారా? అంటే నాకు ఏ మోడలు శాండిల్స్ నచ్చుతాయా ఏంటి అని చెప్పి వెతుకుతూనే ఉన్నా. మొత్తానికి నాకు ఇదిగో ఈ మోడల్ అయితే ఓకే బాగుంది అని అనిపించింది. సరే ఇంతకన్నా ఇదేమన్నా బాగుందా అని చూస్తే ఇది హీల్ అయితే ఉంది కానీ మొత్తం డొల్లేనండి, మనకొద్దు అని అక్కడ పెట్టేసేసాం. సరే ఈ మోడల్ మా ఆడపడుచుకైతే ఈ మోడల్ నచ్చింది, నాకు ఇది బాగుంది ఒకసారి చూడు చూడు అని చెప్పానంటే నేను ఊరుకుంటానా? నేను చిన్న వీడియో తీసానా, తను వేసుకున్న తర్వాత కాలికి చూస్తే అందంగా అనిపించింది. ఆ కలర్ కాంబినేషన్ ఆ శారీకి మొత్తం నీట్గా మంచిగా సెట్ అయిపోయింది.
ఇంకా ఒక్కసారి ఆ చెప్పు నాకు కూడా ఇవ్వు, నేను కూడా వేసుకొని చూస్తాను అని చెప్పి నేను కూడా తీసేసుకున్నానండి. వేసుకొని చూస్తాను. ఇందాక చెప్పాను కదా ఈ పక్కనున్న బ్లాక్ ఇది కూడా బాగుంది అనని. ఈ రెండిట్లో ఏం తీసుకున్నాము అన్నది తర్వాత చెప్తా. ఆ తర్వాత ఇందాక చెప్పాను కదా ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు అలా క్లచెస్ వచ్చి ఫైవ్ రూపీస్ నుంచి బా చాలా మోడల్స్ ఉన్నాయండి. మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఏరుకోవాలి, ఓపిక ఉండాలి. monday market అందులో కూడా కదా. అందుకేనండి మ ఒక దాన్ని ఎలా చెప్తారు, సంత. మన వైపు అయితే సంత అని చెప్తాం, అటువైపు వచ్చేసి ఈ ఈ ఇట్లా మండే అంటే మండేనో సండేనో ఏదో ఒక డే సెలెక్ట్ చేసుకునేవి ఇలా పెట్టినప్పుడు అలా monday market అని పెట్టడం, మనకి ఏవైతే దొరుకుతాయి దొరకని అన్నీ తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ షాపింగ్ అంటూ ఇక్కడ పెట్టేస్తే ఎవరికి ఏం కావాలి అన్నా కూడా వచ్చి చక్కగా ఆ రోజంతా షాపింగ్ చేయొచ్చు. ఈ చెవులు చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది, ఇరవై రూపాయల నుంచి వంద రూపాయల దాకా. మా ఆడపడుచు చదువుకో అక్కడేదో బాగుంది ఇక్కడేదో బాగుంది అని అంటే నా పాటికి నాకు నాకు నచ్చిన మోడల్స్ అలా మా ఆడపడుచుకి అలా పెట్టి చూసుకుంటూ, ఓ ఈ మోడల్ బాగుందా సరే పక్కన పెడదామని చెప్పి అలా గమనిస్తూ ఉంటే మా అమ్మాయి చూసారా అలా రైమంటా వెళ్తుంది. మధ్య మధ్యలో తనకు కావాల్సినవి చూసుకుంటూ ఉండంగా చూసారా రెండు వందల రూపాయలంట ఆ జీన్స్, ఆ షర్ట్స్ అవి అన్నీ అని గమనించుకుంటూ ఉంటే నాకైతే వీటి గురించి అంత అవగాహన లేదు, అంత అవసరమూ లేదు. మా అమ్మాయికైతే మా మేనగోడళ్ళు ఉన్నారండి, వాళ్ళకి ఏమేం కావాలి అని చెప్పి తను చూసుకుంటూ ఉండంగా నేను అలా వీడియో తీస్తూ అటు వెళ్ళొస్తున్నాను ఇటు వెళ్ళొస్తున్నాను. మా వాళ్ళు చూసారా, మా చెల్లి, మా వదినలు, మా ఆడపడుచులు ఇదిగో ఈ ఈ టాప్ బాగుంది, ఈ కుర్తా బాగుంది అని చెప్పి ఒకటి తర్వాత ఒకటి అలా చూసుకుంటూ ఇలా గమనిస్తూ వాటిని సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారా, తీసి తీసినట్టు చక్కగా పక్కన పెట్టి ప్యాక్ చేసుకుంటున్నారు. మరి ఇంత రేటు తక్కువ మన వైపుకి వచ్చేసేటప్పటికి ఇదే డ్రెస్సు ఎంత పడుతుంది అన్నది నాకు డ్రెస్సుల గురించి అంత అవగాహన లేదండి. మా అమ్మాయి వాళ్ళకైతే బాగా తెలుసు కాబట్టి వాళ్ళకి నచ్చినవి వాళ్ళకి కావాల్సినవి చూసి తీసుకున్నాను. శారీస్ ఏమైనా దొరుకుతాయా అని చెప్పి మొత్తానికి ఈ మార్కెట్ మొత్తం అంటే మొత్తం చూడలేదులేండి, కొంత అయితే చూసాం మార్కెట్లో చాలా వాటికి చూసాను. శారీస్ దొరుకుతాయి ఏమో అని చూస్తే శారీస్ దొరకలేదండి. ఎట్టి చూసినా అంటే శారీస్ అంత తక్కువ ప్రైస్లో దొరుకుతాయా లేవా అనేది నాకు తెలియదు. ఇంకా ఉందంటండి, పెద్ద మార్కెట్ ఉందంట. నేను కొంచెం కొంచెమే గమనించుకుంటూ ఇలా వచ్చేసాను. ఇక్కడ కూడా చూడండి చెప్పులు ఎన్ని రకాలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఆ మహాసముద్రంలో మనం ఆ చెప్పులు తీసి చూసుకోవాలి అంటే చాలా కష్టం. ఇందాకటే బాగున్నట్టు అనిపించినాయి కదా నాకు కూడా, మీకు కూడా అలానే అనిపించిందా?
అయినా మళ్ళీ ఇంకొక ఏమన్నా ఇంకా డిఫరెంట్గా మనకి నచ్చినవి ఇంకేమన్నా దొరుకుతాయేమో అని చెప్పి మళ్ళీ వెళ్ళి మళ్ళీ చూసుకొని, ఇదిగో ఈ మోడల్, అలా కాదు ఈ మోడల్ అని చెప్పి మా వాళ్ళు అన్నీ చూస్తూ ఉన్నారా. మీరు కూడా ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇలా Monday market Karol Bagh వైపు సరోజినీ నగర్ అక్కడ కూడా ఉందంటండి. కానీ అంత దూరం వెళ్ళటానికి టైం సరిపోక, మాకెప్పుడు టైం సరిపోద్ది టైం సరిపోదు అని నేను చెప్తూనే ఉంటాను. చూసారా, గమనించారా? మరి ప్రొద్దున్న నిద్ర లేచిన తర్వాత ఒక పది మందిగా టూర్ వెళ్ళినప్పుడు నలుగురు అనుకొని వెళ్తే బాగుంటుంది. నేను వెళ్తా నేను వెళ్ళను అని అనుకుంటూ కూర్చుంటే టైం వేస్ట్ అయ్యింది కదా. సరోజినీ నగర్ అంటే చాలా దూరం, మేము తీసుకున్న దగ్గర రూమ్కి చాలా దూరం అని చెప్పటం వల్ల అంత దూరం మనము ఈ టైంలో వద్దులే మళ్ళీ ట్రైన్ టైం అవుతుంది అని చెప్పి ఈ దగ్గరలోనే ఈ మండే మార్కెట్కి వెళ్ళి మాకు కావాల్సినవి చూసి తీసుకొచ్చుకున్నాం. చూడండి, ఎక్కడ చూసినా ఆ సేల్ అన్నది పెట్టారు చూసారా. వంద రూపాయలకే షర్ట్, వంద రూపాయలకే డ్రెస్, వంద రూపాయలకే టాప్, వంద రూపాయలకే ప్యాంట్, రెండు వందలకి ఇది చూసారా, ఇది యాభై రూపాయలేనంటండి. అబ్బా, మరి యాభై రూపాయలకి పై టాపా అనే ఆశ్చర్యంతో మాకేం కావాలి ఏంటి అని ఆ మెటీరియల్ పట్టుకొని చూసి కావాల్సినవి మా వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉండంగా నా పాటికి నేను ఇలా వీడియోలు తీసుకొని మీతో చక్కగా షేర్ చేసుకున్నాను అనుకోండి. ఎవరైనా ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళినప్పుడు Karol Bagh దగ్గర ఇలా Monday market ఉంటుంది అని చెప్పి తెలుసుకుంటారన్న ఉద్దేశంతోనే నాకు అవసరం లేకపోయినా ఇంత మంచి వీడియో మీతో షేర్ చేసుకోవటానికైతే నేను ఈ వీడియో తీశానండి. ఇందాక ఇంకొక చోట యాభై రూపాయలు చూసారు, ఇదిగో ఇక్కడ కూడా యాభై రూపాయలంట. అరే యాభై రూపాయలు ఇన్ని ఇన్ని వెరైటీస్ ఇన్ని బాగున్నాయి. పిల్లలు కొంతమంది వాళ్ళకి నచ్చిన డ్రెస్ కనుక మనం పేరెంట్స్గా మనం తీసుకుని వెళ్ళామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలా ఇది బాగుంది ఇది బాగుందని మా వాళ్ళందరూ వెతుకుతూనే ఉన్నారు. నాకైతే ఈ ఈ వైట్ కలర్ అయితే బాగా నచ్చింది. అవునక్క ఇది బాగుంది అని మా ఆడపడుచు మా చెల్లి ఇద్దరు చెప్తూ ఉంటే, అవునా సరే అయితే తీసి తీసి పెట్టండి పక్కన మన పిల్లలకి ఉంటాయి అని చెప్పి అనుకుంటూ ఆ మాకు నచ్చినవన్నీ ప్యాక్ చేసుకున్నాం, ప్యాక్ చేయించుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఇలా వస్తున్నాం. ఇక కొనటం అయితే ఆగిపోయామండి. ఓన్లీ అంటే ఆల్మోస్ట్ చూసాం. ఇంక ఇంకేం చూడాలి, ఇయర్ టాప్స్ అలానే మెళ్ళో సంబంధించినవి. సరే మా వాళ్ళు ఇంకా వాళ్ళకేమైనా నచ్చుతాయేమో అని చెప్పి అలా మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు, గమనిస్తూనే ఉన్నారు. బోరు కొడుతుందా మీకు? మరి మార్కెట్ అండి, మార్కెట్ మండే మార్కెట్కి వెళ్తే మహాసముద్రం అన్న విషయం మాకు వెళ్ళిన తర్వాత తెలిసింది. అమ్మ బాబాయ్ ఎంతమంది మనలా కొనే వాళ్ళు వచ్చారు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అన్నది గమనించుకుంటూ చూసుకుంటూ నాకు ఈ మోడల్ నచ్చింది, నాకు ఆ మోడల్ నచ్చింది, నాకు అది కదుగదుగో ఈ పాప చూడండి, ఈ పాప తీసే షర్టు ఎంత బాగుంది అనని తను గమనిస్తూ ఉంటే సరే నేను కూడా ఒక కన్నేసాను. చూడండి ఆ కలర్ కాంబినేషన్ బాగుంది కదా.
ఆ పాప వేసుకుంటే ఎలా ఉంటుంది అనేలోపు నాకు ఇది వద్దండి అని పక్కన పెట్టేసేసింది. అంటే నేను ఊహించుకునే లోపు ఆ పాప పక్కన పెట్టింది. ఈ లోపు బెల్ట్లు చెప్పాను కదా, డ్రెస్సుల సెక్షన్ ఇంతవరకు అయిపోయిందనే అనుకుంటున్నాను. తిరిగి వచ్చేటప్పుడు కదా మనం మళ్ళీ డ్రెస్సుల దగ్గర ఆగుతామా ఎక్కడ ఆగుతామా అని ఏ మాటకు ఆ మాట చెప్పాలండి. ఈ బెల్ట్లు వచ్చేసి మూడు వందలు నాలుగు వందలు చెప్పారు. అసలు ఎంతకిచ్చారో తెలుసా? హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారండి. మరి మూడు నాలుగు వందలు చెప్పిన ఈ బెల్ట్స్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా తక్కువ కదా. మేము ఢిల్లీలో దిగి దిగంగానే రూమ్ దగ్గరికి రావటమే బెల్ట్లు కొనేసేసామండి. ఎంత పెట్టి కొన్నామో తెలుసా? యాభై రూపాయలకి తీసుకున్నాం. అవునండి, నాలుగు వందలు మూడు వందలు నాలుగు వందలు చెప్పిన ఈ బెల్ట్లు యాభై రూపాయలకి ఇచ్చారు. ఇప్పుడైతే మాకు వంద రూపాయలకి ఇస్తామని ఎమ్మడి పడుతుంటే మేము ఆల్రెడీ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాం బాబు, మాకు వద్దు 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 అంటూ వచ్చేసాం. మొత్తానికి యాభై రూపాయలకి ఆ బెల్ట్ కూడా ఇచ్చేసాడు. ఆ తర్వాత ఇటు వస్తున్నాను చూసారా, మొత్తం ప్యూర్ వైట్ షర్ట్ షర్ట్స్ అండి. ఈ ఇంత నిజంగా వంద రూపాయలకి ఈ షర్ట్ ఎలా వస్తుంది అని ఆశ్చర్యం వేస్తుంది. మెటీరియల్ అసలు కుట్టుగూలి ఉంటుందా? కుట్టుగూలి కూడా ఎంత కాస్ట్ అవుతుంది? తీసుకుందామా అని గమనించి చూస్తే ఆల్రెడీ మాకు కావాల్సిన సైజులు అయితే ఇక్కడ లేవండి. ఇంకేం చేస్తాం, కామ్ అయిపోయాం. వాళ్ళు అలా చూసుకుంటూ ఉంటే అలా వీడియో తీసేసాను. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అని white shirts, only white shirts. అలా మళ్ళీ ఇంకా ముందుకు వస్తూ ఉంటే అసలు చూడండి ఆ మహాసముద్రంలో నాకు నచ్చింది ఇంకేమన్నా దొరుకుతుందేమో. నేను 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 అనుకున్నది ఏంటి శారీస్ అని అనుకున్నానని నేను చెప్పాను కదా. శారీస్ అయితే ఎట్టు ఎట్టు లేవు, అంటే ఎక్కడా నాకు కనిపించలేదు. మా అమ్మాయి అయితే ఇదిగో ఈ ఆరెంజ్ షర్ట్, ఈ ఆరెంజ్ డ్రెస్ అయితే బాగుంటుందని మా ఆడపడుచు అంటే సరే నేను కూడా చూస్తానుండు అని అని చెప్పి అలా తీసి ఆ ఆరెంజ్ పై టాప్ గమనించి ఈ కలర్, ఆహా ఈ కలర్ అయితే అస్సలు బాగాలేదు వద్దు అని అని చెప్పి అని అనిపించిందండి. ఎంతండి రెండు వందల రూపాయలంటే చాలా చాలా తక్కువ కదా. ఇవి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ దాకా అంటండి. ఇందాక నేను తీసాను చూసారా, ఆ మోడల్లోనే ఇంకొక వైపు, అంటే ఇంకొక రో అటు అటు ఇటు నేను ఒకవైపు తీసాను, ఇంకొక వైపు ఇది ఇందాక నేను తీసిందే మా ఆడపడుచుకు కూడా నచ్చింది. నాకైతే అంత నచ్చలేదురా అని చెప్పి నేను చెప్తూ ఉంటే, అవునా సరే నీకు నచ్చింది చూద్దాంలే పిల్లలకి అని చెప్పి మళ్ళీ అది అక్కడే పెట్టేయడానికి రెడీ అయింది. ఇదిగో ఈ ఈ మోడల్ కన్నా కూడా ఇంకొక కలర్ ఇందాక అక్కడ చూసాను చూసారా, అక్కడ బాగుండి ఉంటుంది దా వెళ్దాము అని చెప్పి మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండంగా సరే సరే పద వెళ్దాము అని చెప్పి మళ్ళీ ఇదిగో ఇంకా నాలుగు అడుగులు వేస్తే గొడుగులండి. ఇందాక మరి మేము ఆ షాపుకి వెళ్ళి మళ్ళీ ఆ డ్రెస్ తీసుకోవాలి అంటే ఇదిగో ఈ వెళ్ళే దారిలోనే ఈ గొడుగులు బేరం చేసేసింది మా ఆడపడుచు. ఈ గొడుగు బాగుందా, ఆ గొడుగు బాగుందా, మొత్తానికి ఒక గొడుగు అయితే తీసేసుకుంది. ఎంత రేట్ అయితే నాకు గుర్తులేదండో, నాకు ఇంతే అయితే ఇవ్వు అని నేను చెప్పింది. ఇదైతే నాకు రేటు గుర్తులేదు. సరే ఇంకా అట్లా ఇంకొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకి మరి వస్తాం కదా, మళ్ళీ మేము ఎటు నుంచి ఈ షాపుకి వెళ్ళామో మళ్ళీ ఆ రూట్ గుర్తుపెట్టుకొని రావాలి అంటే మళ్ళీ చాలా అలర్ట్గా ఉండాలండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మేమున్న రూమ్ తీసుకున్న దాని దగ్గర నుంచి ఈ Karol bagh ఈ monday market దగ్గరికి వచ్చేలోపే ఒక గుడి అయితే గుర్తుపెట్టుకున్నాం. ఆ గుడిని గుర్తుపెట్టుకొని మళ్ళీ అటువైపు వెళ్దామని ప్లాన్ చేసుకుంటూనే ఇంకొంచెం ముందుకు వచ్చాం. చూసారా ఇక్కడ పట్టిందండి మా టైము. అదంతా ఒక వన్ అవర్లో చూసాం. ఇప్పుడు ఇప్పుడు దాకా మీరు చూసారు చూసారా, వన్ అవర్ అయితే టైం పట్టింది. ఇక్కడైతే హాఫ్ అన్ అవర్ దాకా ఉండిపోయామండి. ఎందుకంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఈ మోడల్ బాగుంది, ఆ మోడల్ బాగుంది, ఇది నాకు నచ్చింది, ఇది నాకు బాగాలేదు అని చెప్పి కొన్ని కొంతమంది అయితే తీసి మెళ్ళో అలా పెట్టుకోవటం కూడా చేశారండి. ఇక్కడ ఒక బాబు పరిచయం అయ్యారు. ఏం మేము మా మేము మేము వెళ్ళిన వాళ్ళు మేమందరం మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, ఆ తెలుగు ఈయన ఏ ఊరండి మీది, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాళ్ళది గుంటూరు అంటండి. గుంటూరు నుంచి ఇక్కడ జాబ్ చేస్తూ ఇక్కడ ఉండిపోయారంట. బావా బావ మరదళ్ళిద్దరు. ఎలా ఉన్నారు ఏంటి, ఎక్కడ ఎప్పుడు దాకా ఉంటారు అనని అప్పుడు చెప్పాడు. జాబ్ చేస్తూ అంటే కాట్రాలో తను పోలీస్ అంటండి. కాట్రాలో కూడా సర్వీస్ చేసి వచ్చారండి. నేను ఇలా చేశానండి, ఇలా వెళ్ళాను అని చెప్పి ఆ బాబు చెప్పటం. అవునా, మేము నిన్నే బాబు ఇలా వెళ్ళొచ్చామంటే కరెక్ట్గా వన్ మంత్ క్రితం ఈ టైంలో మేము అక్కడే ఉన్నామండి అని చెప్పి ఆ బాబు చెప్పటం. ఇలా మాట్లాడుతూ ఉండంగానే మా వాళ్ళందరూ ఇదిగో గమనించేస్తున్నారు చూసారా, నాకు ఈ మోడల్ కావాలి, ఇదిగో ఈ డిజైన్ అయితే బాగుంది, ఆహా ఈ డిజైన్ అయితే బాగుందని ఆ వెతకటం చూడండి. ఇది ఇది ఇలా వేసుకొని చూస్తే బాగుందా, ఈ శారీకి అయితే బాగాలేదు, అవునా కదా, మీరే చెప్పండి. మనం వేసుకునే శారీని బట్టి మనం వేసుకునే మెళ్ళో ఏ అయినా సరే సెలెక్ట్ చేసుకోవాలి. అత్త ఇదైతే బాగుంది అత్త అని మా అమ్మాయి చెప్పటం, ఆహా నాకైతే బాగాలేదు నీకైతే బాగుందని ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నామా, మళ్ళీ ఇంకొక మోడలు ఇదిగో ఇంకొకటి అని చెప్పి చూసారా, మీరే గమనిస్తున్నారు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మన వైపు సంత అని అంటాము అన్నది చెప్పాను కదా, ఇక్కడైతే monday market. మరి సరోజినీ నగరు ఎలా ఏ మార్కెట్ అంటారో నాకు తెలియదు. సరోజీ మార్కెట్, సరోజినీ మార్కెట్, ఇక్కడ monday market Karol bagh దగ్గర.
మా వాళ్ళు తీశారండి. ఎన్ని ఇదిగో మా పిన్నికి, మా చెల్లికి, మా అక్కకి, మా అమ్మాయిలకి, ఇదిగో పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, మా మా సర్వెంట్కి అని చెప్పి ఒకటి తర్వాత ఒకటి అలా మేము తీస్తూనే ఉన్నాం. మా ఆడపడుచు చేసుకుని ఈ మోడలు బాగానే ఉంది, మా సర్వెంట్కి అయితే తీసుకున్నామా ఒకటి. అలానే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి సర్వ్ సర్వెంట్ చేసేవాళ్ళు వాళ్ళకి తీసుకున్నామా. మా పిల్లలకి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తీసాము. ఎన్ని మోడల్స్, ఎన్ని రకాలు, మొత్తానికి ఇగో ఈ కట్ట ఎన్ని తీసారో చూసారా. మళ్ళీ ఒక డౌట్ వచ్చినప్పుడల్లా మళ్ళీ ఆ మెడలో వేసుకొని చూసుకొని ఆ తర్వాత ప్యాక్ చేసుకోవటం చేసాం. ఎలా ఉన్నాయి నేను అప్లోడ్ చేసిన ఈ Monday market వీడియో బాగుందా? మీకు నచ్చిందా? ఎన్నో వెరైటీస్ ఉన్నాయి, ఓపిక ఉండాలి. ఆ ఓపిక తగ్గట్టు ఇవన్నీ చూసుకొని కొనుక్కొచ్చుకొని రావాలి. నాకు తెలుసులేండి, మీరు ఎప్పుడైనా ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇలా చూసుకొని తీసుకొచ్చుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో మీతో షేర్ చేశానన్న విషయము మీకు కూడా అర్థమవుతుంది కదా. అలానే ఒక్కొక్కసారి ఇలా చూస్ ఇవి యూట్యూబ్లో మనము ఈ కొన్ని వీడియోస్ మనం గమనిస్తూ ఉన్నప్పుడు, ఓ ఇక్కడైతే ఇవి ఉంటాయా, ఇక్కడైతే ఇలా మనం చూసి రావచ్చా అని చెప్పి ఒక ఐడియా, అవగాహన ఉంటుంది కదా. అందుకే మనకి యూట్యూబ్ ఇంత మంచిగా ఉపయోగపడుతుంది. అదే ఇప్పుడు నేను షేర్ చేయలేదనుకోండి, లేదు ఇంకొకళ్ళు షేర్ చేయలేదనుకోండి, మనకి తెలియదు కదా, ఓ ఇక్కడ ఇలా మార్కెట్ ఉంటుంది, ఇలా వెరైటీస్ దొరుకుతాయి అన్న విషయం, అవునా కాదా? అందుకని నేను ఇలా ఒక చిన్న వీడియో చేసి ఇలా మీతో షేర్ చేసుకున్నాను. మీకు బోరు కొట్టినా అదేనండి, పది పదిహే పది నిమిషాలంటేనే బోరు కొడుతుంది. అలాంటిది దగ్గర దగ్గర పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల మధ్య ఒక వీడియో మీతో షేర్ చేసుకున్నానంటే ఎంత బోరు కొడుతుందో నాకు కూడా అర్థమైంది. ఇందాక నేను పరిచయం చెప్పాను కదా, గుంటూరులో వాళ్ళు ఇక్కడ ఢిల్లీ వచ్చి ఇక్కడ ఉంటున్నారు, జాబ్ చేస్తున్నారు అని చెప్పి. ఇందాక ఆ పాప దగ్గరే ఆ చెవులు అయ్యి అది మెళ్ళ బ్యాంగిల్స్ అవన్నీ తీసుకోవటం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేము తీసుకునే తీసుకున్నట్టు ఇదిగో ఇలా ప్యాక్ చేసుకుంటా ఉన్నామా, మాకు నచ్చినవి మేము తీసుకున్నాం. మా అమ్మాయికి కూడా ఆల్రెడీ ప్యాక్ చేసి ఆ పాప తీసుకుంది. ఇంకా మేము మొత్తం నలుగురు ఐదుగురం కదా ఇక్కడ చేరింది. ఇదిగో ఇంకా వీళ్ళు ఇంకా సెలెక్ట్ చేస్తూనే ఉన్నారు, ఇంకా ప్యాక్ చేస్తూనే ఉన్నారు. మా గుంటూరు వాళ్ళండి వీళ్ళు. వీళ్ళిద్దరి గురించి ఇందాక నేను అంత ఇదిగా చెప్పింది. ఎలా ఉంది ఈ Monday market వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. ఇలా లైక్ చేయటం వల్ల కొంతమందికి ఇక్కడ ఇవి దొరుకుతాయి అన్న ఆలోచన, అవగాహన ఉంటుందండి. ఎప్పుడైనా అటు వెళ్ళినప్పుడు చూసి తీసుకొచ్చుకుంటారు, లేదా ఇన్ని వెరైటీస్ ఇన్ని మోడల్స్ ఉన్నాయని తెలుసుకుంటారు, అవునా కాదా? మేమైతే లాస్ట్న అన్నీ కొని ఇదిగో ఇక్కడ మాకు కావాల్సినవి చూసి తీసుకొని రిటర్న్ అయితే మా రూమ్కి అయితే వచ్చేసామండి. ఎలా ఉన్నది అని మళ్ళీ అడగనండి, నాకే విసుగు పుడుతుంది. ఇంతసేపా ఇంత వీడియో షేర్ చేయాలా అని అని మనసులో ఉన్నా, అరే వెరైటీస్ బాగున్నాయి కదా మరి ఎందుకు షేర్ చేయకుండా ఉండకూడదు అని అని చెప్పి ఆ ఆలోచనతోనే ఇంత పెద్ద వీడియో అయినా సరే మీతో షేర్ చేసుకున్నాం. మళ్ళీ మా ఆడపడుచు వచ్చేసిందండి ఈ బెల్ట్లు తీసుకోవటానికి. మా అమ్మాయి ఇందాక నేను తీసుకున్నాను, యాభై రూపాయలకే ఇచ్చారు, ఇవి ఎంత పడతాయి ఏంటి అని మళ్ళీ మా వాళ్ళు మళ్ళీ మొదలు పెట్టేశారు. మళ్ళీ అతను ఇదిగోమ్మా రెండు వందలైతే ఇస్తాను, ఇంతైతే నాకు వద్దు అని మా అమ్మాయి చెబుతూ ఉంటే నేను ఇంతైతే ఇస్తానని వాళ్ళు అలా రిటర్న్ వస్తూ ఉండగా ఇంకొన్ని అప్పుడే షాప్ అలా ఓపెన్ చేయటం చూసారా, స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ సూట్ కేసులు.